S C వర్గీకరణలో మాదిగలకు సమన్యాయం జరగలేదు. S C జనాభా కులాల వారీగా ఏపీ ప్రభుత్వం శ్వేత పత్రం విడుదల చేయాలి. దశాబ్దాలుగా మాదిగలకు రాజ్యాంగం పరమైన రిజర్వేషన్లు దక్కకపోవడం బాధాకరమని ఏపీ మాదిగ రిజర్వేషన్ రాష్ట్ర అధ్యక్షులు దండు వీరయ్య చెప్పారు. ఈరోజు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎస్సీ జనాభా కులాల వారీగా ఏపీ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఏపీ ఎంఆర్పీఎస్ ధర్నా చేశారు.
రచ్చకట్ట మీద కూర్చోడానికి లేదు, సమానంగా హోటల్లో కూర్చోడానికి లేదు. ఎన్ని రకాల కుల వివక్షత ఉన్నటువంటి వాళ్లకు ఇది రాజ్యాంగపరమైన రిజర్వేషన్లు వారికి దక్కాలి. అరే అందరితో సమానంగా కూర్చునే వాళ్ళు కూడా మేము కూడా ఎస్సీలమని చెప్పనేసి దొంగ సర్టిఫికేట్లతో ఈరోజు దోపిడీ చేస్తూ రిజర్వేషన్లు దండుకునే వాళ్ళు కూడా ఈరోజు మరి ఎన్నికల్లో మేము
ఫోటో తీసిన.
ఈరోజు కర్నూలు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమంలో మొన్న సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తేదీన సుప్రీంకోర్టుకి అనుసరించి వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ గురించి ఆ రాష్ట్రాల పరిధిలో ఆ రాష్ట్రాలకు అధికారం ఉందని తెలియజేసింది. అయితే వెంటనే ప్రభుత్వం అనుసరించి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఏర్పాటు చేసింది. రాజీవ్ రంజన్ కమిషన్ మిశ్రా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో మాది అది ఎస్సీ వాళ్ళ గురించి స్వీకరించింది. స్వీకరిస్తే అయితే మొన్న గత మొన్న రాజీవ్ రంజన్ కమిషన్ ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం దాన్ని స్వీకరించి అదేవిధంగా ప్రభుత్వం కూడా అసెంబ్లీలో చట్టబద్ధత చేసింది. ఇప్పుడు రెండు వేల పదకొండు జనాభా ప్రతిపాదకన ప్రకారంగా మాదిగలకు ఆరు శాతం, ఆరు పాయింట్ ఐదు శాతం, మాలలకు ఏడు పాయింట్ ఐదు శాతం, ఇతర ఉపకులాలకు ఒక శాతం అని ప్రకటించింది. అయితే అది నానాటికి తప్పు. అయితే ఇప్పుడు గతంలో మనకు గతంలో మాకు ఎనిమిది పర్సెంట్ ఎనిమిది శాతంగా వచ్చింది ఉమ్మడి రాష్ట్రంలో. ఇప్పుడు కూడా అదే ప్రకారంగా ఎనిమిది పర్సెంట్ ఇచ్చి రేపు పొద్దున రేపు రెండు వేల ఇరవై ఆరులో జనాభా కుల కులాల గణాంకాల స్వీకరణ అయిపోయిన తర్వాతనే మాకు మా వాట ఎంతో మేమెంతో మా వాటా అంతా స్వీ అనౌన్స్ చేయాలని కోరుతున్నాము.
ఆంధ్రప్రదేశ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సాధించి పెట్టిన షెడ్యూల్ కులాల రిజర్వేషన్లలో సామాజిక న్యాయం జరగలేదు. మాదిగలు వెనుకబడిన కులాలు కొంతమందికి రిజర్వేషన్లో తీవ్ర అన్యాయం జరుగుతుందని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దండోర ఉద్యమం ఏర్పాటు చేశాం. ముప్పై సంవత్సరాల పోరాటంలో ఒక ఉద్యోగం వచ్చింది మాకు. ఈరోజు అభివృద్ధి చెందిన మాల సామాజిక వర్గానికి ఎనిమిది ఉద్యోగాలు, అసలే అవకాశాలు రాని వాళ్ళకు ఒకటి, వాళ్ళు వెనకబడినటువంటి మాలా సమాజ మాదిగ సామాజిక వర్గానికి ఇవాళ ఆరు ఇస్తామంటున్నారు. ఇది ఎక్కడ న్యాయమో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏ లెక్కల ప్రకారంగా కమిషన్ నివేదిక ఇచ్చింది? పంతొమ్మిది వందల తొంభై ఆరులో రామచంద్రరాజు గారి కమిషన్ ఉంది. ఆ కమిషన్లో మాదిగలకు అన్యాయం జరిగిందని ఆ రోజులో ఏడు శాతం రిజర్వేషన్లు ఇచ్చారు. అది ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అది వర్గీకరణ అమలు అమలు జరిగింది. దాదాపు ఒక ఇరవై ఎనిమిది వేల నుంచి ముప్పై వేల ఉద్యోగాలు వచ్చాయి. కానీ దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా కమిషన్ వేసింది. ఆ కమిషను జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్. ఆ కమిషన్లో కూడా మాదిగల ఉపకులాలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది. రామచంద్రరాజు కమిషన్ ఇచ్చిన రిపోర్టు చాలా న్యాయబద్ధంగా ఉంది, దాన్నే పార్లమెంట్లో చట్టం చేయమని ఆమె కూడా చెప్పింది. కానీ ఇటీవల high court supreme court judgement వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి ఒక కమిషన్ ఏర్పాటు చేశారు. ఈ కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్. ఈ కమిషన్ వంద రోజుల్లో మొత్తం పదమూడు జిల్లాలు తిరిగాడు. వంద రోజుల్లో వంద రోజుల్లో పదమూడు జిల్లాలు తిరిగి ప్రజలు ఇచ్చిన అర్జీలు తీసుకుపోయి కాకి లెక్కలు తీశాడు ఎన్నికల మాదిరిగా. అట్లాంటి లెక్కలు తీసి మాదిగలు మాలలను రాశారు. అయినా కూడా వాళ్ళ జనాభాను పెంచి ఈరోజు మాకు ఆరు శాతం రిజర్వేషన్లు ఇచ్చి మరి వాళ్ళకేమో ఎనిమిది ఉద్యోగాలు ఇస్తా ఉన్నాడు. ఇది ఏ లెక్కల ప్రకారంగా చేస్తున్నాం అని చెప్పి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఒక కమిషన్ వేస్తే ఆ కమిషన్కు వ్యతిరేకత రాకుండా ఉండే విధంగా కమిషన్ రిపోర్ట్ ఉండాలి. కమిషన్ తప్పులు లెక్కలు ఇస్తే జైలు పోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. ఇక్కడ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల కాడ ఎవరైనా తప్పులు చేస్తే దానికి తగిన శిక్ష కూడా ఉంటుంది. అందుకు కమిషన్ బాధ్యత తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పిన విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కమిషన్ నివేదిక మాకు న్యాయం జరిగే విధంగా లేదు. కాబట్టి దీన్ని పునః పరిశీలన చేయాలి. తొంభై నాలుగులో ఏదైతే ఉద్యమం పెట్టిన తర్వాత కమిషన్ ఏర్పాటు చేసిన రామచంద్రరాజు కమిషన్ రిపోర్ట్ కరెక్ట్.